నేనైతే రిషితాని స్కూల్లో దింపొచ్చిన తర్వాత సాత్విక్ని కూడా రెడీ చేసి స్కూల్లో దించేసి వచ్చానండి. ఇప్పుడు రిషితాకైతే కూర ఏమి వండలేదు, పప్పుల పొడి పెట్టానని చెప్పాను కదా బాక్స్లో. ఇప్పుడైతే నేను మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా పాలు కాగిపోతే ఓట్స్ కూడా వేసేసాను, వేడి పాలల్లో ఓట్స్ వేసి పక్కన పెట్టేశాను. ఇంకా కుక్కర్ పెట్టేసుకుని స్టవ్ మీద ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క లవంగాలు వేసి అవి కూడా పేలిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ రెండు వేసేసాను అనమాట. ఇంకా మంచిగా ఫ్రై అయిన తర్వాత మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ కొబ్బరి గసగసాలు వేసింది. ఇంకా మసాలా వేసేసి మసాలాను కూడా వేపుకుంటున్నాను అనమాట. ఇంకా అంతలోపు మా హస్బెండ్ జిమ్ నుంచి వచ్చారు. ఇంకా ఈరోజు మీటింగ్ ఉంది, అటెండ్ అవ్వాలి అని చెప్పారనమాట. ఎర్లీగానే వచ్చేసారు, 8:35 8:40 అలా వచ్చారనమాట. ఇంకా నేను సాత్వికం దించొచ్చి కూర ప్రిపేర్ చేస్తుంటే వచ్చారు. నాకు మీటింగ్ ఉంది, కొంచెం స్లోగానే చేసుకోలే, నేను మీటింగ్ అయిపోయాక వెళ్తాను అని చెప్పారు. ఇంకా సర్లే అని చెప్పి నేను కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మసాలా వేగిన తర్వాత మటన్ కూడా వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసి ఉప్పు వేసేసిన తర్వాత మంచిగా వేగిపోయిన తర్వాత నీళ్లు పోసే ముందే కారం వేసుకోవాలన్నమాట. ఇంకా కారం కూడా వేసేసుకొని నీళ్లు పోసి కుక్కర్ పెట్టేయడమే. మటన్ మంచిగా వేగాలండి. నేను వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తుంటే తక్కువ టైం తీసుకున్నట్టు కనిపిస్తుంది కదా. ఇంకా మటన్ కుక్కర్ అవతల వైపు పెట్టేసి విజిల్స్ వస్తూ ఉంటాయిలే అని చెప్పి నేనైతే బాక్స్లోకి ఇంకా పాలకూర ఆమ్లెట్ అయితే చేస్తున్నాను. ఇది యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్లో కానీ చేశాను. ఇంకా మా హస్బెండ్ బాక్స్లో పెట్టేలే తర్వాత తింటాను, పిల్లల కోసమని మల్టీ గ్రెయిన్తో దోశ చేసావు కదా, ఆ దోశతోనే ఎగ్ దోశ చేయి నాకు అంటే వాళ్ళు రిషిత కొంచెం వదిలేసి వెళ్ళింది కదా, అది చూసారనమాట. ఇదేంటి వెరైటీగా ఉంది అని అడిగారు. ఇలా చేశాను అని చెప్తే నాకు కూడా ఒక దోశ ఎగ్ దోశ వెయ్యి నేనే తింటాను, ఇంకా చట్నీ కూడా అన్ని డ్రై ఫ్రూట్స్ అలా వేసి చేశాను కదా, అదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా పాలకూర ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసాయి అనమాట. అన్నం అయితే రిషిత వెళ్ళేటప్పటికే వండేసాను. ఇంకా మా హస్బెండ్ కోసం అని చెప్పి దోశ కూడా వేస్తున్నాను అనమాట. కొంచెం పెద్ద దోశ వేసాను, మా పిల్లలకైతే చిన్న చిన్నగా ఉంటాయి ఇష్టము, అందుకని చిన్న చిన్న దోశలే వేస్తాను అనమాట. ఇంకా దోశ మీద ఉల్లిపాయ వేసేసి ఉప్పు కారము ఎగ్స్ వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసి దోశ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవడమే. అసలు ఎగ్ దోశ చాలా బాగుందనమాట. మా సాత్విక్ చాలా లైక్ చేశాడు, వాడికి ఎగ్ దోశ వేసి పెట్టాను అనమాట. స్కూల్లో సరిగ్గా టిఫిన్ తిని రావట్లేదు, అందుకని చెప్పి సరే ఎగ్ దోశ తింటాడేమోలే అని చెప్పేసి వేసాను అనమాట. రోజు మార్నింగ్ వాడు టిఫిన్ చేయడు, బాక్స్లో పెట్టుకుని వెళ్ళిపోతాడు. తాగితే కొంచెం పాలు తాగుతాడు, లేకపోతే చేసిన టిఫిన్లోనే చిన్న ముక్క ఏదన్నా తినేసి వెళ్తాడు, అంతే తప్ప సరిగ్గా తినడు. అందుకని బాక్స్లో టిఫిన్ పెడితే ఇంకా ఎలాగోలా స్కూల్లో ఫ్రెండ్స్తో పాటు తిని రావడమో కొంచెం వదిలేసి రావడమో చేస్తాడు. ఇంకా మా హస్బెండ్కి దోశ వేసి పొద్దున్న చేసిన చట్నీ అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా కూర కూడా అయిపోయింది. ఇంకా లంచ్ బాక్సులు పెట్టాలి నేను. ఓట్స్ ఇచ్చేసేసి దోశ ఇచ్చి జ్యూస్ కూడా ఇచ్చేసాను.